బంజారాహిల్స్లోని రోడ్ నెంబర్ 1లో గల లేబుల్ పాప్ అప్ స్పేస్లో కొలువుదీరిన డిసాన్స్ పటోలా ఆర్ట్స్ వస్త్ర ప్రదర్శన పద్మశ్రీ అవార్డు గ్రహీత భారతీయ కూచిపూడి నృత్యకారిణి డాక్టర్ పద్మజారెడ్డి ప్రారంభించారు. విభిన్నమైన హ్యాండ్లూమ్స్ చీరలతో పాటు ముఖ్యంగా పటోలా ఆర్ట్స్ చీరలు, పటోలా హ్యాండ్లూమ్స్ ఒకే వేదికలో ప్రదర్శించడం అభినందనీయమని ఆమె అన్నారు. నేరుగా వీవర్ నుంచి వినియోగదారునికి అందించేందుకు ఏర్పాటైన ఈ ప్రదర్శన ప్రతి ఒక్కరూ సందర్శించి చేనేతకారులను ప్రోత్సహించాలని డాక్టర్ పద్మజారెడ్డి కోరారు.
డీసన్స్ పటోలా వాళ్ళు ఇక్కడ 9 డేస్ ఎగ్జిబిషన్ స్టార్ట్ చేయటం జరిగింది. సో ఈరోజు ఇక్కడికి వచ్చాను. చాలా చాలా బాగున్నాయి, చాలా డిఫరెంట్ వెరైటీస్. మీ అందరికీ తెలుసు, పటోలా అనగానే లేడీస్ అందరికీ చాలా ఇష్టమని, and it expensive also. But ఏంటంటే డబుల్ పటోలా. అది పటోలా అంటే అంత మొత్తం సిల్క్ తోటి నేస్తారు అన్నట్టు. సో చాలా బాగున్నాయి వెరైటీస్, కంప్లీట్గా డిఫరెంట్గా ఉన్నాయి. నాకు కూడా శారీస్ అంటే చాలా ఇష్టము. అయితే ఒక్కొక్కటి చూసుకుంటూ రావటానికి కూడా నాకు చాలా టైం పట్టింది. అండ్ వీవర్స్ గురించి డైరెక్ట్గా వీవర్స్ వచ్చారు అన్నట్టు ఇక్కడికి. సో చాలా రీజనబుల్గా ఉన్నాయి. అసలు యాక్చువల్గా పటోలా అనగానే అందరం ఎక్స్పెన్సివ్ అనేసి ఒక థాట్ ఉంటుంది, కానీ ప్రతి ఒక్కరికి ఇష్టము పటోలా శారీస్ కొనుక్కోవాలని. సో ఇక్కడైతే చాలా రీజనబుల్ ప్రైస్లో చాలా బాగా ఉన్నాయి. అందరూ కూడా హైదరాబాద్ వాళ్ళందరికీ ఇది ఒక గొప్ప అవకాశము ఈరోజు.